హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే కళ్యాణ్ అప్పులు డిన్నర్ చేస్తూ కోరి ఏమీ బాగులేదు అనుకుంటూ ఒకరికొకరు పర్వాలేదులే అని నచ్చజెప్పుకుంటూ 2 డేస్లో నేర్చుకొని బాగా చేస్తాను కళ్యాణ్ అని చెప్పి అప్పు చెప్తూ ఉంటుంది. ఇద్దరు కలిసి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ముద్దు పేర్లు పెట్టుకుందామని చెప్పి అనుకుంటారు. కళ్యాణ్ పేరేమో అప్పు కూచి అని పెడుతుంది, అప్పు ఏమో పొట్టి అని, అప్పునేమో కళ్యాణ్ పొట్టి అని పిలిచి నవ్వుకుంటూ ఉంటారు. తర్వాత కనకం తన భర్తతో, కూతురు అల్లుడు వెళ్ళి 24 గంటలైంది, ఏమీ పట్టడం లేదు, మీ పెయింట్లు మీ పని తప్పితే ఇంకో పని లేదు మీకు అని చెప్పి అంటుంది. దానికి అప్పు, నాన్న వాళ్ళు ఏమన్నా చిన్నపిల్లలా, వాళ్ళు సర్దుకుంటారులే అని చెప్పి తను అంటారు. అంతలో బంటి వచ్చి పెద్దమ్మ అన్నం పెట్టమని అని అడుగుతాడు. అక్కడ ఉంది పెట్టుకొని తినమంటుంది కనకం. అందుకు బంటిగాడు, నీ కూతురైతే ఇలానే వడ్డించుకోమంటావా, నాకు అమ్మ లేకపోతే నాకు చేతులు లేవా, అయినా అప్పు వాళ్ళని ఇంటి దగ్గర దింపి వచ్చేసరికి ఇంత టైం పట్టింది, నాకు ఆకలి వేస్తుంది అని చెప్పి తనంతట తానే వడ్డించుకొని తింటాడు. అంతలో కనకం తన భర్త వచ్చి వాళ్ళ గురించి అడిగి తెలుసుకొని 4 రోజుల తర్వాత వెళ్ళి చూద్దాము వాళ్ళని అని అనుకుంటారు. బంటికాడికి మాత్రం కోరింది వండి పెడతాను అని చెప్పి కనకం, ఇక నుండి నువ్వు నా కొడుకువే అని చెప్పి అంటుంది కనకం. తరువాత కావ్య టీ తీసుకుని స్టాచ్యూలా రాజు పక్కన నిలబడి ఉంటుంది. 100 రూపాయలు ఇస్తేనే టీ ఇస్తాను అని చెప్పి తనని బాగా మామూలుగా ఆడుకోదు. అసలే ఆస్తుల కోసం నేను పెంపర్లాడుతున్న దాన్ని కదండి, నా కష్టం ఎందుకు ఊరికే పోవాలి అని రాజుని రఫ్ ఆడిచ్చేస్తుంది. అందుకే నేను చేసే ప్రతి పనికి మూల్యం వేస్తున్నాను అంటుంది. టీ అయితే 100 రూపాయలు ఇవ్వాల్సిందే అని చెప్పి 100 తీసుకుంటుంది. స్నానానికి వెళ్ళడానికి గీజర్ వేయడానికి 100, సోప్కి 100, అలా 100 100 ఇస్తాడు రాజు, ఐరన్కి 100 అని చెప్పి. అంతలో కళ్యాణ్ అప్పుకి బట్టలు తెస్తాడు. అప్పు ఏమో కళ్యాణ్కి బట్టలు తెస్తుంది. ఇద్దరు కలిసి 3000 3000 6000 కాజేస్తారు బట్టలతోటే. ఇప్పుడు సాపాటు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అంతలో అమ్మమ్మ గారు, కావ్య కాస్త కాఫీ ఇవ్వమ్మా అంటుంది. దానికి కావ్య 100 రూపాయలు కాఫీ అనగానే రుద్రాణి అమ్మమ్మ గారు ఏంటి వందేంటి అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో రాజు వచ్చి తికమక పెట్టి ప్రక్కకి తీసుకెళ్తాడు కావ్యని. రాజు కావ్యని, ఏంటి నీ ఉద్దేశం, అందరి దగ్గర వసూలు చేద్దావా అనుకుంటున్నావా అని చెప్పి అడుగుతాడు. దానికి కావ్య, నాకు అసలే డబ్బు పిచ్చి, ఆస్తి రాయించుకుందామని చూస్తుంటే ఎవరు జోబులో పెన్ను పెట్టుకొని కూర్చోలేదు కదా, అందుకే ఇలా చేస్తున్నా, పైగా ఆస్తులు అసలు నన్ను ఎందుకన్నారు అని గోల గోల చేస్తుంది. అమ్మో ఈ తిక్క మేడం అందరి దగ్గర ఇలాగే 100 100 వసూలు చేస్తుందేమో, ఇప్పుడు ఏం చేద్దామని చెప్పి రాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఆ టెన్షన్ పడుతూ వాదన ఆడుతూనే ఉంటాడు. అంతటితో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.